తేజో సంపన్నముంది, మనం వెళ్ళే మార్గం అది కాదు, వేరే మార్గం ఉందనే గ్రహించాల్సిన ఒక ఆలోచన నాకు వచ్చింది. ఆలోచనకు కార్యరూపం దాల్చడంలో ముఖ్యంగా ఆ భావానంద విశ్వనాథ గురుదేవుల అనుగ్రహం, వారి కుమారులు త్రిమూర్తులైనటువంటి మా గురుదేవుల ఆశీస్సులు, మా తల్లిదండ్రుల ఆశీస్సులు, ఇవన్నీ నాకు తోడయ్యాయి. ముఖ్యంగా మా భార్యామణి సహకారం, ఇవన్నిటితోటి నా ఆలోచనకు కార్యరూపం దాచే అవకాశం దొరికింది. భావానంద భారతీ భగవత్పాదులు మీరు చెప్పినట్టు నిజంగా వాళ్ళు సాక్షాన్ దైవాంశ సంభూతులు. ఈ భూమి మీద వారు వచ్చింది కేవలం దీన జనోద్ధరణ, భగవన్నామం తప్ప వేరే గతి లేదు, నామమే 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 అని ప్రతి ఒక్కళ్ళని తట్టి లేపిండు వారు. అన్ని వస్తువుల కన్నా, ఆలు పిల్లల కన్నా నామజపాన్నే గొప్పగా చేసి తరించండి అని విస్తృతంగా ప్రచారం చేసిన ఆ తేజో సంపన్నులు వారు. వారి కుమారులు విశ్వనాథ శర్మ గారు కాషాయంగట్టని యతీశ్వరులు వారు, మౌనముని వారు. మనకేం సందేశం ఇయ్యలేదు, చెప్పలేదు. భావానంద స్వామి వారు ఊరూరా తిరిగి నా చిన్ని సోదరులారా భగవన్నామం చేయండి అని వారు చెప్తే వీరు చెప్పలేదని మనం అనుకుంటే వారి రచనల ద్వారా అద్భుతంగా ప్రచారం చేశారు వారు. నామ జపమొక్కటే జీవజీవనాధారమని భగవన్నామం గురించి తెలియజేస్తూ హెచ్చరించారు ఒక రకంగా. నరుడా హరిని భజించురా, హరినామమే నీకు ఆధారమురా, నమ్మిన వారికి నాశము లేదురా, నమ్మకపోతే చెడిపోదురా అన్నాడు. ఇదొక్క సందేశం చాలు సమాజానికి. ఇవాళ సమాజం చెడిపోతుందంటే భగవంతుని మీద భక్తి మీద విశ్వాసం లేకుండా అవుతుంది. కనుక ఈ గురుస్థానాన్ని కనుక మనం పట్టుకొని కొంత ఆధ్యాత్మికత నుంచి సామాజికతకు తీసుకుపోవాలనేది నా ఆలోచన దృక్పథం. దానికి నాకు ఎందరో సహకరించారు. ముఖ్యంగా మా బ్రహ్మశ్రీ వెంకటరాములు బాబాయ్ గారి మాటలు కావచ్చు, వారు రాసిన రాతలు కావచ్చు, అవన్నీ కూడా గురుదేవులకు శక్తి ఇంకా ఇంతుంటుందా అని నాకు స్ఫురణ కలిగించాయి. ఇట్లా వీరందరి సహకారంతో నేను ముందుకు కదిలాను. దీనికి ముఖ్యంగా నాకు ఒక వేదిక కావాలి, నాకు ఒక టీం కావాలి. మాకెవ్వరికి ఏమి రాదు, పామర్లం మేము, నామం రాదు, సంగీతం రాదు. మరి ఎట్లా అంటే గురుదేవుల ఫోటో పెట్టుకున్నాం, భావానంద స్వామి వారి ఫోటో కథం. ఇక ముందుకు వెళ్ళడం స్టార్ట్ అయింది. జగదేవ్పూర్లో ఒక టీం తయారు చేసినాం. ప్రతి ఏకాదశికి నగర సంకీర్తన చేసుకోవాలి, ప్రతి మంగళవారం ఒక దేవాలయంలో భజన చేయాలి. ఇట్లా భగవన్నామం వాళ్ళకి అలవాటు చేస్తే ఆ స్వామి అనుగ్రహం ఏందో తెలియదు కానీ వాళ్ళు నాకు సంపూర్ణంగా సహకరించారు. ఒక వ్యాపారస్తులు వాళ్ళ దుకాణం బంద్ చేసుకొని భగవన్నామం కోసం రావడం, వ్యవసాయం చేసుకుంటే వాళ్ళు పాలు పిండేది ఉంటే కూడా పర్ల పాలు కూడా ఎవరికో అప్పచెప్పి రావడం, ఇట్లా అందరూ కూడా నా వెంట వచ్చిండ్రు. ఏ ఊరికి పోదామంటే ఆ ఊరికి ఒక సైనికుల్లా కదిలి ఈ భగవన్నామ సేవలో వాళ్ళు ముందుకు రావడం, వీళ్ళందరి సహకారం, గురుదేవుల అనుగ్రహంతో ఈ విధంగా నేను ఈ శాఖలా ప్రారంభించడం అనేది ముందుకెళ్ళే అవకాశం దొరికింది.
సాధారణంగా శ్రీధర్, అందరిలాగా మేము వచ్చి మనం ఇక్కడ జపతపాలు చేసుకోవడము, గురుసేవ చేసుకోవడము వేరు. కానీ మీ గ్రామం వరకు నగర సంకీర్తన చేయడము వేరు. కానీ ఇన్ని ఊళ్ళను సమీకరించడం, ఇంతమందిని సమీకరించడం, అసలు నీకు ఆలోచన ఎలా కలిగింది? అది ఎలా సాకారమైంది?
అంటే స్వామివారు చెప్పిన నినాదం ఒక్కటే కనుక దాన్ని ప్రచారం చేసే అవకాశం దొరికిందనేది ముందుగా నేను ఒక, ఎందుకంటే గురుసేవతోటే తరిస్తాం ఈ జన్మలో. భగవంతుడు గురువు ముందట ఉంటే భగవంతుని కన్నా గురువుకే ముందుకు నమస్కారం పెట్టారు మన పెద్దలు చెప్పారు. ఎందుకంటే భగవంతుడు ఎట్లుంటాడో మనకు తెలియదు, కానీ గురువు భగవంతుని చూపించే వ్యక్తి కనుక వారు చెప్పింది అంతే, మాకేం తెలియదు. వారు ఏం చెప్పారు? భగవన్నామంతో తరించాలి. ఇట్లా ఈ మార్గంలో ఒక్కొక్క గ్రామం ఇంతింతై వటుడింతై అన్నట్టు ఒక్కొక్క గ్రామం ముందుకు రావడం, ఆ నామం యొక్క ఆకర్షణ ఎట్లుందో తెలియదు కానీ ఎడిక్ట్ అవుతున్నారు. ఎడిక్ట్ అంటే తప్పకుండా ఒకసారి భగవన్నామం చేసిన వ్యక్తి జపమాల ఇడుస్తలేడు, తప్పకుండా తాళం పట్టుకున్న వ్యక్తి తాళం ఇడుస్తలేడు. ఇట్లా భగవన్నామానికి ఇంత పవర్ ఉంటుందా అని ఆలోచన వచ్చింది, ఫలితం కూడా వచ్చింది. ఇప్పుడు చక్కెర తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది అనే దగ్గర చక్కెర తిని చూస్తే దాని మాధుర్యం ఏది ఉంటుంది అనేది అనుభవించారు ఒక్కొక్కళ్ళు. ఈ అనుభవైక్యంలో చాలా వచ్చినాయి మాకు అనుభవాలు. ఒకచోట చిన్న కోడూరు గ్రామంలో అఖండ నామం పెట్టుకున్నారు వాళ్ళు, బాలయ్య సేటు అని. రేపనంగా నాకు ఫోన్ చేశాడు, అయ్యా పాండురంగాశ్రమం కేంద్రకంగా శతకోటి హరే రామ జపయజ్ఞం అనే టైటిల్ తోటి భగవన్నామం పెట్టుకున్నాం, ఈ 80 ఊర్లలో పిలిచినాం, ఆ అకాల వర్షాలు పడుతున్నాయి, రేపు మనకు వసతి లేదు, వర్షం పడితే ఏం చేద్దామని నాకు ఫోన్ చేశాడు. నేను ఆశ్రమ శిష్యుడినే, నీలాంటి వాడినే, నువ్వేం చేయలేవు నేనేం చేయలేం. మామను అడిగిన ఫోటో పంపి మామ అన్న, స్వామివారి ఫోటో పంపించిండు, ఫ్రేమ్ కట్టి పెట్టు, దండ వేసి దండం పెట్టు, ఆయనే చూసుకుంటా అంటే చినుకు వర్షం పడలే అక్కడ చిన్న కోడూరు గ్రామంలో. అదే సమయంలో నాకు జగదేవ్పూర్ నుంచి ఫోన్ చేశారు, సిద్దిపేట నుంచి ఫోన్ చేశారు, కుంభవృష్టి వర్షం పడుతుంది ఈ సమయంలో అని చెప్పారు. ఈ నామంతా అయిపోయింది, ఎక్కడోళ్ళు అక్కడ పెట్టుకోగానే బాలయ్య సేటు ఫోన్ చేసిండు ఎంబడే, కుండపోత వర్షం పడుతుంది పంతులు గారు, ఇదంతా మీ చలువ అంటే నాది కాదు, ఆ ఫోటో పెట్టుకున్నావు కదా, ఆ ఫోటో మహిమ భగవన్నామ మహిమ ఇట్లా ఉంటుంది అని స్వామివారి లీలలు ఒక్కొక్కటి తెలియకుండానే వారు వెనుక ఉండి ఈ విధంగా నడిపించారని కోకొల్లలుగా ఉన్నాయి అనుభవాలు. నాకు తెలిసిన అనుభవాలు చెప్పుకుంటూ పోతే సిద్దిపేటలో కొత్తకొండ రాజు విశ్వనాథం గారని శాఖలు స్టార్ట్ చేశారు. అసలు సిద్దిపేటలో ఆశ్రమానికి అంటే పాత తరం శిష్యులు ఉన్నారు, ఇప్పటి తరానికి సిద్దిపేటకు అటాచ్మెంట్ లేదు. వీళ్ళిద్దరు ఆశ్రమానికి వచ్చి శాఖ స్టార్ట్ చేసి పాపం చాలా కష్టపడుతున్నారు. ఊరూరికి గుడి గుడికి బ్యానర్ కట్టి నామం చేస్తుంటే అక్కడ ఒక వాళ్ళకొక ఫలితం వచ్చింది. ఏం జరిగిందంటే విశ్వనాథం అనే వ్యక్తికి సంతానం లేదు. 15 సంవత్సరాల నుంచి కూడా సంతానం, అసలు డాక్టర్లు సర్టిఫై చేసింది నీకు సంతానం కాదని.
సరే, అది పక్కకు పెడితే ఈ భగవన్నామ సేవలో ఏకాదశి మాత్రం తప్పకుండా నగర సంకీర్తన చేయించడం, ఒక ఇంట్లో నామం చేయించడం వల్ల ఆయనకు చక్కగా గత 3 నెలల క్రితమే ఏకాదశి రోజే అమ్మాయి కలిగిందనే విషయం తెలియజేశాడా. ఆహా, భగవన్నామం యొక్క ప్రాశస్తాన్ని దీన్ని ప్రచారం చేయాలని నిన్నటి సభలో కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఇట్లా అద్భుతంగా లీలలు, స్వామి లీలలు ఎన్నో ఉన్నాయండి.
శ్రీధర్, ఓకే, ఇప్పుడు మహిమల యొక్క పరిస్థితి, అనేక అద్భుతాలు, ఒక్కొక్కళ్ళ మహిమ ఒక్కొక్క తీరుగా ఉంటుంది, అది కరెక్టే. అసలు ఈ భగవన్నామం యొక్క ఈ ఏ విధంగా ఉంటుంది, నగర సంకీర్తన అంటే ఎలా చేస్తారు, ఎలా ప్రారంభించారు, ఎంతమందితో ప్రారంభించారు, అది ఏ ఏ గ్రామానికి ఎలా విస్తరించింది, ఎక్కువ సంఖ్యలో ప్రోగైనటువంటి గ్రామాలు ఏవేవి, అసలు ఈ భజన సంప్రదాయం ఎలాగా సాగుతోంది?
భగవన్నామం మొట్టమొదటిగా మా దగ్గర వెంకటేశం సేట్ అని ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళాను నేను. కరోనా టైంలో పాండురంగాశ్రమం శతకోటి అనేది సంకల్పం చేసింది. అంటే భగవన్నామం చేయిస్తే వెనకట స్వామివారు ప్లేగు వ్యాధి లాంటివి కూడా తరిమికొట్టారు, రజాకారులను కూడా తృణప్రాయంగా తుంచేశారు. కనుక భగవన్నామమే ఇప్పుడు కాపాడుతుంది. కరోనా లాంటిది వచ్చి కనీసం తండ్రి చనిపోతే కొడుకు కూడా వేయి దహన సంస్కారాలు చేయలేని పరిస్థితులు, పక్కింటోడు తాళమేసుకునే పరిస్థితి వచ్చినప్పుడు పాండురంగాశ్రమం లోక కళ్యాణం కోసం ఈ యజ్ఞాన్ని తలపెట్టి జపం చేయిస్తుంటే నాకు ఆలోచన వచ్చింది ఏంటంటే, మా వెంకటేశ్వర సేటు దగ్గరికి పోయి, సేటు మనం ఈ భగవన్నామం చేస్తున్నాం కానీ మనం పర్సనల్గా నడుస్తుంది, ఇది లోకానికి ఒక మెసేజ్ పోవాలి, సమాజంలో చేంజ్ రావాలి అంటే నగర సంకీర్తన ఉద్యమం అయితే బాగుంటుంది. మనం తాళాలు పట్టుకొని వీధుల్లో వెళ్తుంటే ఒక అతీతమైన ప్రచారం జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా ఈ నామం వింటే కొంత చేంజ్ కావచ్చు, ఒక ఉద్యమ స్ఫూర్తి రావచ్చు. సమాజాన్ని చైతన్యం చేయాలంటే ఇట్లాంటి సాధనాలు అవసరం. మనం ఇంట్లో కూర్చొని కనీసం దేవాలయంలో చేస్తే అక్కడి మందమే విషయం తెలుస్తుంది. ఈ వీధుల్లో తిరుగుతూ భగవన్నామం కనుక చేస్తే ప్రతి వ్యక్తికి ఈ నామం యొక్క ప్రాశస్తం తెలుస్తుంది, ప్రతి వ్యక్తి కూడా ముందుకు వస్తాడు. నెక్స్ట్ జనరేషన్, ముఖ్యంగా ఈ తరం దోతి కట్టుకున్న తరం వరకే ఈ భగవంతును, భగవన్నామము, గురువు అనే సాంప్రదాయం ఉంది. నెక్స్ట్ జనరేషన్కు కనీసం దేవాలయాలకు వెళ్ళాలనే ఆలోచన కూడా లేని పరిస్థితి, బొట్టు పెట్టుకుంటే నామూష్గా ఫీల్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే అది మనం చెప్పకనా, లేకపోతే మీడియా ప్రభావమా, సెల్ ఫోన్ల ప్రభావమా, మారుతున్న ప్రపంచం ప్రభావమా, నెక్స్ట్ జనరేషన్ ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అన్య మతాల్లో చూస్తే చక్కగా వాడు 6 సార్లు ప్రార్థనలు చేసుకుంటుండు, వారు సాంప్రదాయాన్ని పాటిస్తుండు. మన దగ్గర పాపం మన పిల్లలకు మనం నేర్పలేకపోతున్నాం. మరి ఏం చేస్తే ఈ మార్పు వస్తుందంటే భగవన్నామం. మన గురువు గారు చెప్పింది ఒక్కటే, భగవన్నామం. దీనితోటి కనుక మనం మార్పు తేగలుగుతామేమో సమాజంలో అనేది నా ఆలోచన.
ఆ గురువు గారు చెప్పిన విషయం కూడా ఇదే, భక్తి సామాజికం రెండు సమ్మిళితం కావాలి. మన సనాతన ధర్మానికి ఇవి అవసరం. ఖచ్చితంగా మన తరతరాలకు హైందవాన్ని మనం కాపాడుకోవాలంటే ఇలాంటి సంస్థను మనం ముందుకు తీసుకెళ్ళి చైతన్యం, ప్రజల్లో చైతన్యం తేగాలంటే కేవలం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ మంత్రం యొక్క ప్రాశస్తాన్ని 2 నిమిషాల్లో నేను చెప్దామనుకుంటున్నా మీకు. ఇది 16 నామాలతో కూడినటువంటి అద్భుతమైన 32 అక్షరాల నామం. ఇది నారదునికి బ్రహ్మగారు చెప్పినటువంటి అద్భుతమైన నామం. మా గురువు గారి ద్వారా చిన్నప్పుడే నాకు మా నాన్నగారు నాకు విశ్వనాథ శర్మ గారు ఉపదేశం ఇవ్వలేదని చాలాసార్లు బాధపడ్డా. మా వెంకన్న బాపాయతో చెప్పుకున్నా నేను, కానీ నాకు క్లిక్ అయింది. ఇప్పుడు మైండ్లో క్లిక్ అయింది. ఎప్పుడు వచ్చింది నాకు ఇది, చిన్నప్పుడే వచ్చింది ఉపదేశం. మా ఇంటికి వస్తుండే విశ్వనాథ గురుదేవుల వారు రామాలయంలో రామ కళ్యాణోత్సవాలకు వచ్చి ఒకరోజు ఖచ్చితంగా మా ఇంట్లో స్నానము భోజనము ఆతిథ్యం తీసుకుంటుండే. ఆ రోజు మా నాన్నగారు మా వానికి ఏదన్నా మంత్రోపదేశం చేయండి అని అడిగారు. మరి మంత్రోపదేశం అంటే వచ్చింది లేదో అది చేసుకోమను అని చెప్పారు. అట్లా అప్పుడే నాకు ఉపదేశం చేసిండేమో, దీన్ని ప్రచారం చేయాలని ఇప్పుడు సంకల్పం కలిగిందండి.
ఇప్పుడు నగర సంకీర్తన అంటే ఎలా ఉంటుంది? ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది? ఒక్కొక్క ఊళ్ళల్లో ఏ విధంగా అది అవుతుంది? అందరూ ఒకే సమయంలో ప్రారంభిస్తారా? నగర సంకీర్తన విధానం ఎలా ఉంటుంది?
దాదాపు ఇది ప్రభాత సమయంలో చేయాల్సింది. ఇది ప్రభాత సమయంలో ఉషస్సులో అంటే మబ్బుల్నే మేళతాళాలతో మేము పండరిపురం నుంచి తాళాలు తెచ్చుకోవడం జరుగుతుంది. ఏ గ్రామానికి వెళ్ళినా ఒక 10 పాండురంగాశ్రమం తరఫున 10 తాళాలు వాళ్ళందరికీ కండువాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కండువాలు వేసుకొని అంటే ఒక దీక్షా వస్త్రాలాగా వాడు ఎలాంటి ప్యాంటు తోటి ఉండని, ఎందుకంటే నియమ నిబంధనలు ఎక్కువగా పెడితే కఠినంగా ఉండొద్దు. స్వామివారి నినాదం ఏంటంటే అందరినీ మన సాంప్రదాయం పాండురంగాశ్రమం సాంప్రదాయం ఏంటంటే అందరికీ అనుకూలంగా ఉండాలి. కనుక ఎవరు ఎట్లా ఉంటే నీ కండువా వేసుకోవాలి, తాళాలు చేతిలోకి తీసుకోవాలి, ఊర్లో నామం చెప్పుకుంటూ వెళ్ళాలి. నామం చెప్పుకుంటూ దేవాలయాలన్నీ, ఊర్లో ఉండే దేవాలయాలన్నీ కలిసేటట్టు చివరికి ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినామో అక్కడ మన భవానంద మఠానికి మళ్ళీ చేరుకుంటట్టు ఈ నామం ఇట్లా జరుగుతుంది. కొన్ని గ్రామాల్లో సాయంత్రం సంధ్య వేళలో చేస్తున్నారు. సరే, వాళ్ళకు అనుకూలం, వ్యవసాయం చేసుకునే వాళ్ళు పొద్దున ఇబ్బంది అవుతుంది కనుక సాయంత్రం పూట ఎప్పుడు చేసినా సరే భగవన్నామం జరగాలనేది నినాదం.
ఇప్పుడు జగదేవపురంలో ప్రారంభమైంది కదా, జగదేవపురంలో ప్రారంభమైన ఈ నగర సంకీర్తన మొత్తం ఎన్ని గ్రామాలకు విస్తరించింది? ఏ ఏ గ్రామంలో దాదాపుగా ఎంతమంది ఉండుంటారు? వారందరూ ఏ విధంగా ఈ నగర సంకీర్తన కాకుండా పర్వదినాల్లో ముఖ్యమైన సందర్భాల్లో కూడా ఏదైనా ఈ భజన చేస్తూ ఉన్నారా? ఆయా గ్రామాల్లో ఈ భజన సంకీర్తన మండళ్ళు ఏర్పడడం వల్ల ఎలాంటి ప్రభావం, అంటే గతంలోకి ఇప్పటికీ ఏ విధమైనటువంటి మార్పు కనిపిస్తుంది?
నిజంగా ఇది మంచి ప్రశ్న అడిగారు మీరు. ఈ నగర సంకీర్తన ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత చేంజ్ అనేది నాకు కనిపించింది. ఒకప్పటి తరం వీళ్ళు ఏమన్నారంటే, మేము ఎప్పుడో పూర్వకాలంలో ఈ నామ సంకీర్తనలు, ఈ చక్రి భజనలు చేశాం, కానీ కనుమరుగైపోయాయి. ఇప్పుడు మాకు అది తట్టి లేపినట్టయింది. ఒక నివురుగప్పిన నిప్పు మీద బూడిది తీసేస్తే ఎట్లయితే మళ్ళీ నిప్పు కనుక వస్తుందో అట్లా మళ్ళొక్కసారి ఈ చైతన్యం వస్తుందని చెప్పారు వారు. మరి ఈ నగర సంకీర్తనే కాకుండా వాళ్ళు ఏ విధంగా అంటే ఏకాదశికి అఖండ నామం చేసుకోవాలి. 12 గంటలు, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు అఖండ నామ. ఈ 80 గ్రామాల ప్రజలను పిలుచుకొని అద్భుతంగా వారు స్వామివారి నినాదం ఒకటి, నాదం సాదం. నాదం అంటే భగవన్నామం, సాదం అంటే కడుపు నిండా భోజనం పెట్టాలని వారు పాపం దొరికిన దగ్గరికి ఎవరికి అవకాశం ఉంటే వారు ద్రవ్యం సేకరించుకొని, వారు పెద్ద శ్రీమంతులు కాదు, లేకపోతే బిజినెస్ మ్యాన్లు కాదు, అయినప్పటికీ ఎవరికి తోచినంత వాళ్ళు తెచ్చుకొని అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఆతిథ్యం ఇచ్చి కడుపు నిండా భోజనం పెట్టి భగవన్నామం చేయించుకుంటున్నారు. అవకాశం ఉంటే ప్రతి శనివారం, ప్రతి మంగళవారం ఒక దేవాలయంలో, ముఖ్యంగా ఈ మధ్యలో పుట్టినరోజులకు మా జగదేవ్పూర్లో రఘురాముల సేటు అని వాళ్ళ బిడ్డ పెళ్లికి, పెళ్లి హడావిడి ఉన్నప్పటికీ రేపనంగా పిలిచి ఈ భగవన్నామ ప్రోగ్రాం పెట్టి ఆ అమ్మాయిని అబ్బాయిని ఆశీర్వదించమని చెప్పారు. ఈ విధంగా ఈ భగవన్నామము ప్రజల్లోకి వెళ్తుందండి.
అంటే నగర సంకీర్తన కాకుండా ఆ ఏకాదశి రోజున అఖండనామ సంకీర్తన, అంతేకాకుండా వాళ్ళ ఇళ్లల్లో జరిగే శుభకార్యాలకు ఏదో ఇతర సంగీత కార్యక్రమాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు కాకుండా భగవన్నామమే పెట్టుకునేటువంటి ఒక సంప్రదాయం కొత్తగా ఏర్పడింది.
చేస్తున్నారు పెట్టుకునే బదులు నామం ఎస్
నాకు తెలిసి తెలంగాణ ప్రాంతంలో తక్కువ ఉండేది. ఇప్పుడు కూడా ఈ మత మార్పిడులకు ప్రచారాలు అవి జరుగుతూ ఉన్నాయి. ఈ నగర సంకీర్తన కానీ, భజన మండళ్ళు ఏర్పాటు కానీ, అఖండనామ సంకీర్తనలు కానీ, ఈ ఆధ్యాత్మిక వాతావరణం వల్ల ఈ మత మార్పిళ్ళు కూడా తగ్గే అవకాశం ఉంది కదా.
ఉన్నది, ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే మత మార్పిడి అనేది ఎక్కడ జరుగుతుందంటే
భక్తిభావం లోపించినది.
భక్తిభావం లోపించి జనాలలో వాళ్ళు ఈ భగవంతుడు భక్తి అనేది మర్చిపోయి ఏదో కొత్త లోకం ఉందనే ఆలోచనతో పోతున్నారు. వాళ్ళని కనుక మనం డైవర్ట్ చేయగలిగితే ఖచ్చితంగా మన ధర్మంలోనే వాళ్ళు ఉంటారు. ఉండడమే కాదు, వాళ్ళకు రక్షణ కూడా. గీతలో భగవంతుడు చెప్పింది అక్షర సత్యం ఇది. అనన్యాశ్చింతయంతో మాం ఏ జన పరిపా తేషాం నిత్యాభియుక్తాం యోగక్షేమం వహామ్యం. యోగక్షేమాలు భగవంతుడు చక్కగా చూసుకుంటాడు కనుక ఎక్కడికి పోని, ఇది యొక్క ఇంట్లోనే కాదు, ప్రయాణ సమయాలలో కాశీకి పోతే తిరుపతి, మన ఇండియా బార్డర్లో కూడా అక్కడి మన ప్రయాణం చేసినప్పుడు ఇండియా బార్డర్లో కూడా భగవన్నామం చేసి వీడియోలు పెట్టారు మన శాఖల సభ్యులు. ఇట్లా ప్రాచుర్యం జరుగుతుంది ఇది.
ఇప్పుడు మీ ఊర్లోంచి ఆరంభించారు పాండురంగ ఆశ్రమం వాళ్ళ నిర్వాహకుల ప్రేరణతో. ఒక్కొక్క గ్రామము ఎలా విస్తరించింది? ఇప్పుడు 88 గ్రామాలను నిన్న మనం అనుకున్నాము.
అవును,
వీళ్ళందరినీ సమన్వయం చేయడం ఎట్లా సాధ్యమైంది? వారితో సంప్రదింపులు ఎలా, ఎంతమంది అయి ఉంటారు ఇప్పటిదాకా?
దాదాపుగా ప్రతి గ్రామానికి 50 నుంచి 100 మంది సభ్యులు ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళకు ఒక సభ్యులందరితోటి మనం అటాచ్మెంట్ ఉండలేం కనుక
ఏ ఏ వయసుల వాళ్ళు ప్రధానంగా?
ఈ మిడిల్ ఏజ్ అంటే 30 పైననే ఉన్నారు. యువత రావాలి ఈ రంగంలో, 30 పైన ఉన్నారు. ఈ గ్రామానికి ఒక సభ్యుని ఎంపిక చేసుకొని నేను వాళ్ళ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ తీసుకొని ఏకాదశి నగర సంకీర్తన అనే గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో యాడ్ చేసి వాళ్ళకి అడ్మిన్ ఇవ్వడం జరిగింది. అట్లా వాళ్ళు ఏ మెసేజ్ ఉన్నా వాళ్ళకి వెళ్ళడం, వాళ్ళ గ్రామంలో జరిగిన చిన్న వీడియోని పెట్టడం, ముఖ్యంగా సోషల్ మీడియాను కూడా వాడుకున్నాను నేను దీనికి. వాట్సాప్ అనేది అద్భుతంగా ఉపయోగపడ్డది నాకు ప్రచారానికి. అంటే నాకు దీనికి తెర వెనుక సూత్రధారి పాత్రధారి మా మల్లావాజ్యల రాధాకృష్ణ శర్మ, పాపం ఆస్థా ఛానల్లో పనిచేస్తాడు. ఎంత శ్రమ, జాబు ఇబ్బంది ఉన్నా కూడా ఏ రాత్రి 12 గంటల దాకా కూర్చొనైనా ఈ నగర సంకీర్తన వీడియో చేసి ముందట అద్భుతంగా నామం చెప్పి నేను చెప్పిన 2 మాటలు దాని ముందట పెట్టి ఇది జనాలలోకి వెళ్ళేటట్టు చేశాడు. అట్లా కొంత ప్రచారం జరిగింది. ఆ విషయంలో రాధాకృష్ణన్ కూడా ఈ సభాముఖంగా నేను మెచ్చుకుంటున్నాను అనుకోండి.
సంతోషం, సంతోషం. అదే ఎంతమంది గ్రామ క్రమము ఎలా సమన్వయం ఇంకెట్లా అయింది?
ఇక సమన్వయం అంటే ఇది ఒకరి నుంచి ఒకరికి ప్రచారం వెళ్తుంది. మా గ్రామంలో ఎందుకు చేయడు, అక్కడ అద్భుతంగా ఈ మీడియా ద్వారా ఎక్కువ జరిగింది. అట్లా మాకు సహకరించిన ఈ గ్రామస్తుల ద్వారా కూడా ప్రచారం చేయడం. ఇప్పుడు నాకు తెలిసిన సభ్యులు వాళ్ళ ఊరికి ఫోన్ చేసి మా ఊర్లో చేసుకుంటాం, మీరెందుకు చేయరు అంటే మేము తప్పకుండా చేస్తామని అట్లా సభ్యులు ముందుకు రావడం, ఈ రకంగా ఇది ఒక్కొక్క ఊరికి వ్యాపిస్తున్నది. ఇది
ఒక ఊర్లో సగటున ఎంతమంది ఉంటారు ఈ 88 గ్రామాలను తీసుకుంటే?
సగటున యావరేజ్ 30 నుంచి 50 మంది సభ్యులుగా ఉంటారు, దాదాపుగా ఉంటారు.
ఒక్కొక్క ఊర్లో.
ఇది మొన్న పాండురంగాశ్రమానికి ప్రతి శాఖ రోజుకు 5 నుంచి 8 శాఖలు మనం ఆశ్రమం ఆహ్వానించి వాళ్ళని మంచిగా వేదిక మీదకి తీసుకొచ్చి నామం చేయించి కడుపు నిండా భోజనం పెట్టి పంపడం జరిగింది.
ఇది 2-3 సార్లు జరిగింది కదా అట్లా.
ఇది ఇంతకుముందు నామనవరాత్రులు అని పెట్టారు మామగారు ఇక్కడ ఆశ్రమంలో. నామనవరాత్రులు అంటే ఆషాఢి ఉత్సవాలకు పాడ్యం నుంచి దశమి వరకు రోజు ఒక శాఖను, రోజు 2-3 శాఖలను పిలిచి ఇదే వేదికలో అద్భుతంగా ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు భగవన్నామం కూడా చేయించారు. కనుక ఈ పాండురంగాశ్రమం కేంద్రకంగా ఇంకా ముందుకెళ్ళాలి. భక్తి ప్రచారం కేవలం భగవన్నామంతో మన ధర్మాన్ని మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలనేది మన అందరి లక్ష్యం.
88 గ్రామాల్లో మొత్తం సభ్యులు ఎంతమంది అయి ఉంటారు ఇప్పటిదాకా?
దాదాపు 88 గ్రామాల్లో మనకు సుమారు 10,000 మంది ఇంచుమించు చెప్పలేము మనం
ఓ 10,000 మంది దాకా. వీళ్ళందరూ కలిసిన సందర్భాలు ఆశ్రమంలో ఒక 2-3 సందర్భాలు ఉంటాయి కదా.
ఉన్నాయి. ఒకసారి మనం ఇదే పుష్యశుద్ధ దశమి పాండురంగాశ్రమం వార్షికోత్సవానికి ఈ భగవత్ సభ్యుల సమ్మేళనానికి పిలిస్తే ఆశ్రమం ఒక్కసారి భగవన్నామంతో అద్భుతంగా మారుమోగిపోయింది. అందరూ కూడా క్షేత్ర ప్రదక్షిణం, నగర సంకీర్తన ఇక్కడ చేసి ఆ రోజు ఆనందంలో మునిగి తేలారు వాళ్ళందరూ.
ఒక మొత్తం కాషాయ జెండాల మయమైంది, మొత్తం ఆ భజన మండళ్లతో ఇది కళకళలాడింది.
మొత్తం కాషాయమయమైపోయింది, మారుమోగిపోయింది. అవును, వాస్తవం.
ఇప్పుడు ఈ 88 గ్రామాల దాకా మీరు ఇది చేశారు కదా, ఇంకా దీన్ని భవిష్యత్తు విస్తరణ ఎలా చేసే అవకాశం ఉంది? ఇంకా ఈ ఏ రూపంలోకి తీసుకువెళ్ళే అవకాశం ఉంది దీన్ని, భజన సంప్రదాయాన్ని?
ఇది ముఖ్యంగా యువతలోకి రావాలి. యువత రావడం లేదు దీనిలోకి. ఇప్పుడు మిడిల్ ఏజ్ వాళ్ళు వస్తున్నారు, పాపం వాళ్ళు ఆల్రెడీ భక్తిలో ఉన్న వాళ్ళే. కానీ యువతకు కనుక మనం ఈ మన సాంప్రదాయాన్ని కొంచెం తీసుకురాగలిగితే సమాజంలో మార్పు తీసుకొస్తామనేది నా ఆలోచన. యువత పెడదారి పట్టొద్దు. ఇవాళ మీడియా కావచ్చు, లేకపోతే అనేక రకాల సాధనాలు వాళ్ళను వేరే దారిలో వెళ్ళే ఆలోచనను కలిగిస్తున్నాయి. కనుక ఆలోచన విధానాన్ని పక్కకు తీసుకురాగలగాలి. యువతను సన్మార్గంలోకి తీసుకురావాలంటే ఇలాంటి భక్తి చైతన్యమే మనకు ఉపయోగపడుతుంది. కనుక ఏ రకంగానైనా నిన్ననే మామగారు చెప్పారు, ఆషాఢి ఉత్సవాలకు ముందు విఠల దీక్షలు అనేది ప్రారంభించాలనేది ఆలోచన ఉంది. దానికి కనుక మనకు ఖచ్చితంగా ఇప్పుడు హనుమత్ దీక్ష, అయ్యప్ప దీక్ష లాగా పాండురంగాశ్రమం విఠల దీక్షలు తీసుకొస్తే యువతను తప్పకుండా ఈ మార్గంలోకి తీసుకొస్తామనేది నా ఆలోచన.
ఇప్పుడు భజన సంప్రదాయము, భజన చేయడము, అఖండనామ సంకీర్తన చేయడము, వాళ్ళ జీవన విధానంలో కూడా ఒక సంస్కారమైన జీవనాన్ని సాగించుకోవడము, ఇవన్నీ కారణాలు అవుతాయి. అది కాక ఇప్పుడు 10,000 మంది ఒక ధార్మిక సైన్యం ఏర్పాటైందని అంటున్నారు కదా 88 గ్రామాల్లో, రేపు 100 గ్రామాలు కూడా కావచ్చు త్వరలోనే.
కావచ్చు
వీళ్ళందరూ ఏదైనా సామాజిక పరమైన సేవలకు కూడా ఒక ఈ సంస్థలుగా చేసే అవకాశం కూడా ఉందా?
తప్పకుండా. ఆల్రెడీ అది నడుస్తున్నది కూడా. ఈ రకంగా నేను జూనియర్ కాలేజీలో పనిచేస్తాను, గవర్నమెంట్ కాలేజ్. అందులో బడుగు బలహీన వర్గ విద్యార్థులు ఉంటారు పాపం.
అవును అవును
వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలంటే వీళ్ళందరూ ముందుకు వచ్చారు. స్పోర్ట్స్ డ్రెస్లు వారం వారం ఆడుకోవడానికి స్పోర్ట్స్ డ్రెస్లు ఇచ్చారు. సాయంత్రం పూట స్టడీ అవర్స్ జరుగుతాయి. పాపం వాళ్ళు పిల్లలు బాక్స్ తెచ్చుకుంటారో లేదో తెలియదు. 4 నుంచి 5 వరకు స్టడీ అవర్స్ అంటే స్నాక్స్ ఇస్తున్నారు.
అవును.
10,000 ఒక సంఘం, 5,000 ఒక సంఘం, ఇట్లా మనకు సామాజికంగా కూడా వీళ్ళు సహాయపడుతున్నారు. చాలా సంతోషం ఈ విషయంలో. వాళ్ళందరికీ మీ మీడియా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంకా మనం చైతన్యపరచాలి సమాజంలో పేద బడుగు బలహీన వర్గాలను మనం ఒక స్థాయికి తీసుకురావాలంటే ఇలాంటి సంస్థలను వాడుకోవాలి మనం.
ఇప్పుడు ఏ ఏ జిల్లాలు ఇప్పుడు మనకు ఈ పరిధిలోకి వచ్చాయి?
ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లా, ఇక్కడ సిద్దిపేట,
అంటే మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట,
సంగారెడ్డి ఇటువైపు యాదాద్రి భువనగిరి ఎక్కువ ఉంది.
యాదాద్రి భువనగిరి,
ఇటువైపు తీసుకుంటే సిద్దిపేట జిల్లాలో ఇటు మిడిదొడ్డి ఈ గ్రామాలన్నీ ఉన్నాయి మనకు.
కొంత కరీంనగర్ జిల్లా కూడా
కరీంనగర్, అటు వరంగల్, ఉమ్మడి వరంగల్లో నర్మెట్ట ఆల్రెడీ ఆ సంస్థ ఆశ్రమం అనుబంధం ఉన్న సంస్థలు అయినప్పటికీ ఇటు చేర్యాల సైడ్ మా వాళ్ళిద్దరు రామన్న అంజన్న వాళ్ళ ఆధ్వర్యంలో చేర్యాల, బైరాన్పల్లి వీర బైరాన్పల్లి గురించి ఒక ముచ్చట అంజన్న వాళ్ళ ఫాదర్ చెప్పాడు.
అవును, సిద్దిపేట, అంజన్న,
అసలు అప్పుడు రజాకారుల ఉద్యమం జరిగిన ఆ గ్రామంలో, ఆడిచ్చిన గ్రామంలో ఇవాళ అదే బుర్జు సాక్షిగా హరే రామ నామాన్ని వినిపిస్తుంటే ఒక్కసారి రోమాంచితమవుతున్నది నాకు.
నగ్నంగా బతుకమ్మలాడిచ్చి అవమానం చేసిన
అసలు మనం నిజంగా మన జన్మ సార్థకమవుతుందేమో ఈ ఉద్యమంలో అనిపిస్తున్న సన్నివేశం కూడా వస్తుంది అప్పుడప్పుడు.
అది. ఇప్పుడు కొత్తగా లక్ష్యం ఏమైనా పెట్టుకున్నారా ఇక 3-4 ఏళ్లలో ఇది ఈ పాండురంగాశ్రమం కేంద్రంగా?
ఎస్
అంటే మీ భావన ఏంటి,
ఎస్, మీ మంచి ప్రశ్న అడిగారు. మీడియా ద్వారా నేను ఒకటే చెప్తున్నా, ఆశ్రమం శతకోటి హరే రామ నామ జపయజ్ఞం సంకల్పించి దీన్ని అనువుగా ఊరూరికి నామ సంకీర్తనం కావచ్చు, భగవన్నామ ప్రచారం కావచ్చు, భక్తి ప్రచారం జరిగింది. ఇవాళ అద్భుతంగా 7 రోజులు ఈ ఉత్సవాన్ని జరుపుకున్న తర్వాత మరి ఇక్కడితోటి ఇది కనుమరుగైపోతుందా అని చాలా మందిలో ప్రశ్న వస్తే ఎంబడే ఆశ్రమం సార్ధ త్రిశతకోటి హరే రామ జపయజ్ఞం అనేది సంకల్పించింది. అంటే ఒక టార్గెట్ అనేది మనకుంటే దీన్ని బేస్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళవచ్చు, భగవన్నామ ప్రచారం జరిపించవచ్చు అనేది నెక్స్ట్ టార్గెట్గా ముందుకెళ్తాం.
ఎలా ఉంటుంది అది? సార్థ
సార్ధ త్రిశత కోటి మా గురువు గారు చెప్పింది ఏంటంటే, నోట నెవ్వడు సార్ధ జపము సార్ధ త్రికోటి జపం చేయునో వాడు హరిని తాజేరు నరుడానడు.
3.5 కోట్లు.
3.5 కోట్ల జపం మా సత్యనారాయణ శర్మ గారు ఆల్రెడీ చేసి తరించారు. వారి నోటి వచ్చిన వాక్కు ఈ విధంగా అంటే పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ అవుతుంది, దాని యొక్క పవర్ అట్లుంటుంది. అట్లా సార్ధ త్రికోటి 3,50,00,000 350 కోట్ల టార్గెట్ పెట్టారు ఇప్పుడు వాళ్ళు. అయితే దీన్ని బేస్ చేసుకొని ఒక నియమ నిబంధనలు, ఎక్కడ క్షేత్రంలో ప్రతి క్షేత్రంలో నామం చేయాలి ఈ సంఘాలను తీసుకుపోయి. ఎట్లా 350 కోట్లకు 3.5 గంటల టైం, 3.5 ఇప్పుడు వాసర కావచ్చు, నెక్స్ట్ చాకిర్మెట్ల అనేది మా ఒక సంకల్పం. ఒకటి చాకిర్మెట్ల, బాసర, ఆంజనేయ అనుగ్రహం, వేములవాడ, ఇట్లాంటి క్షేత్రాలకు పోయి 3.5 గంటలు భజన చేసి ఈ నామ ప్రచారం చేయాలి.
ఆంజనేయ స్వామి దేవాలయం.
మీరు జపం చేసుకోవాలి, దానికి అవసరం వస్తే మేము జపమాలలు, కౌంటర్లు ఇలాంటివి ఇచ్చి జపం చేయిస్తామనేది మా ఆశ్రమం యొక్క ఆలోచన.
అంటే ఇప్పుడు ఈ సార్ధ త్రికోటి అనేది ప్రారంభం అవుతోందా?
ఆయన నిన్ననే ఆవిష్కరించారు సార్ధ త్రిశత కోటి.
ఆహా ఆహా.
ఈ గ్రూపును అట్లే చేంజ్ చేసి ఈ సంఖ్యను కూడా ఇట్లే కంటిన్యూ చేయడం అనేది ఆశ్రమం యొక్క సంకల్పం.
నిన్ననే ఇక్కడ పాండురంగాశ్రమంలో నామజప శిరోమణి అంతే కదా,
నామ ప్రచార.
నామ ప్రచార శిరోమణి అనేటువంటి బిరుదుతో కూడా మిమ్మల్ని సమ్మానించింది పాండురంగాశ్రమం భజన బృందం. చాలా చాలా సంతోషం. ఇది శతాధిక గ్రామాలకు విస్తరించాలి. నిన్ననే ఈ పాండురంగాశ్రమంలో శ్రీ మధురూరి వెంకటరామ శర్మ గారు కూడా ఈ సభాముఖంగా ప్రకటించారు. నాకేదో సంకల్పం కలిగితే వారు ప్రకటించారు. అందరము కలిసి ఒక గొప్పనైన కార్యక్రమంగా భాగ్యనగరంలో, రాష్ట్ర రాజధానిలో లలిత కళా తోరణంలో కూడా అద్భుతంగా అన్ని గ్రామాల వాళ్ళు కూడా ఒక శోభాయాత్రగా అక్కడికి చేరుకొని వైభవంగా ఈ కార్యక్రమాన్ని అక్కడ కూడా ఒక శోభయాత్రగా నిర్వహించి చాలా ఘనంగా ఈ పరిసమాప్తి చేయాలని, అక్కడ కూడా అన్ని గ్రామాల వాళ్ళు శోభయాత్రగా అక్కడికి చేరుకొని ఈ భజన సాంప్రదాయం వైశిష్ట్యం ఒక 100 పైగా గ్రామాలు పాండురంగాశ్రమం కేంద్రంగా ఈ ఆధునిక సమాజంలో అన్ని మిగతా పనులను పక్కన పెట్టి ఒక సత్సాంప్రదాయాన్ని అలవర్చుకుంటూ ఇంత గొప్పగా కార్యక్రమం చేస్తున్నారన్నటువంటి ఈ మహోత్కృష్టమైనటువంటి ఈ కార్యాచరణను భాగ్యనగరంలో చూపిద్దాం, ప్రదర్శిద్దాం, నలుగురికి ప్రేరణగా నిలుద్దామనే కార్యక్రమం కూడా ఇక్కడ ప్రకటించడం చాలా చాలా సంతోషం. నామ ప్రచార శిరోమణిగా మా ఆదరాసుపల్లి శ్రీధర్ శర్మ ఇంకా ఇంకా చాలా గొప్పనైనటువంటి భక్తి ఉద్యమంలో ఎంతోమందికి మార్గదర్శకమై ఎంతోమందికి ధార్మిక ప్రసరణలు అందించి పాండురంగాశ్రమం యొక్క భక్తి వైభవాన్ని నలుదిశలా చాటేలా అతను కృషి చేయాలని, అందుకు శ్రీ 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 భావానంద భారతీ స్వామివారు, మహాత్మా అప్పాల విశ్వనాథ శర్మ గురుదేవులు, వారి కుమారులైనటువంటి ప్రస్తుత పాండురంగాశ్రమ నిర్వాహకులు అప్పాల సత్యనారాయణ శర్మ గారు, విఠల శర్మ గారు, రసరాయ శర్మ గారు, మిగతా భక్తాగ్రేసరులందరూ, మహాత్ములందరూ సంపూర్ణ అనుగ్రహం కనిపించాలని కోరుతూ చివరగా నువ్వు ఇచ్చే సందేశం ఏదైనా ఉంటే దాంతో ఈ కార్యక్రమాన్ని ముఖాముఖిని ముగించుకుందాం.
చివరగా అంటే నిన్న ఇచ్చినటువంటి బిరుదు నిజంగా స్వామివారి అనుగ్రహం అనుకుంటున్నా. ఈ బిరుదుతోటి నాకు ఇంకా శాలువాలు దండాలు కోరుకోలే, గురుసేవా భాగ్యం నాకు కావాలనుకొని స్వామివారు చెప్పిన మెసేజ్ను ప్రచారం చేయడంలో నాకు అవకాశం దొరికింది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే భావనతో పోతున్నా. అయితే నాకు ఇంకా బాధ్యత పెరిగింది అనే భావనతో ఉన్నా. శతకోటి నుంచి సార్ధ త్రిశతకోటికి ముందుకు కదిలి పాండురంగాశ్రమం అలనాడు భావానంద స్వామి వారు ప్రచారానికి ఇష్టపడలే. ప్రచారం కనుక చేసుకుంటే ఒక వివేకానంద, ఒక రామకృష్ణ పరమహంస లాంటి వ్యక్తి ఆయన ఆ ఆశ్రమాన్ని కానీ స్వామివారిని కానీ నలుదిశలా మీరు అన్నట్టు భాగ్యనగరంలో ఒక్కసారి హైదరాబాద్ నడిబడ్డులో హరే రామ నామాన్ని వినిపించి మన సత్తా ఏందో చాటుదాం. దేశం వరకు కూడా వెళ్దాం.
మోడీ గారికి కూడా మన హరే రామ నామాన్ని వినిపించే స్థాయికి మన పాండురంగాశ్రమం వెళ్ళాలని, దానికి మనందరం ముందుకెళ్ళాలని, మీ అందరి ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా చాలా ధన్యవాదాలు శ్రీధర్. శ్రీ పాండురంగాశ్రమం సిద్దిపేట జిల్లా హైదరాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పాండురంగాశ్రమం కేంద్రంగా సాగుతున్న ఈ భక్తి ఉద్యమం దేశవ్యాప్తం కావాలని, అంతటా సమున్నతంగా సంస్కార సమాజం వెల్లివిరిసేలా ఈ కార్యక్రమం పరివ్యాప్తం కావాలని కోరుకుంటూ అందరి వద్ద సెలవు. నమస్కారం.
ఇది బంద్ చేయాలా ఇది?